రెవెన్యూ శాఖ అత్యంత ప్రతిష్టాత్మకంగా రేపటి నుంచి నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సులు విజయవంతం చేసేందుకు అన్ని వర్గాల వారు సంపూర్ణ సహకారాన్ని అందించాలని శ్రీకాకుళం రెవెన్యూ డివిజన్ అధికారి కె సాయి ప్రత్యూష కోరారు. గురువారం శ్రీకాకుళం ఆర్డీఓ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ భూమి సమస్యలు లేని డివిజన్గా శ్రీకాకుళాన్ని తీర్చిదిద్దుతామని అన్నారు. శ్రీకాకుళం రెవెన్యూ డివిజన్ పరిధిలో 13 మండలాల పరిధిలో ఉన్న ప్రజలంతా రెవెన్యూకు సంబంధించి సమస్యలు ఉంటే ఈ సభలకు వచ్చి వారి వారి వినతులు అందజేయాలని కోరారు. రెవెన్యూ సదస్సులకు సంబంధించి ముందస్తుగా గ్రామాల్లో దండోరా వేయించామని, ప్రజలు ఆయా గ్రామాల్లో జరిగే తేదీలు ముందుగా తెలుసుకుని రెవెన్యూ శాఖ ఏర్పాటు చేసే సదస్సులకు హాజరు కావాలని ఆమె కోరారు. ఈ నెల 6వ తేదీ నుంచి జనవరి 8 వరకు ఈ గ్రామ సభలు జరుగుతాయని అన్నారు.
దీనికి సంబంధించి మేము తీసుకున్న ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, ఫస్ట్ ప్రిపరేటరీ యాక్టివిటీస్. దీనికి సంబంధించి ఫస్ట్ అవేర్నెస్ క్రియేట్ చేయాలి పబ్లిక్లో. పలానా విలేజ్లో ఏ డే రోజు ఏ రెవెన్యూ సదస్సు జరుగుతుంది, ఆ రెవెన్యూ సదస్సుల్లో ఎలాంటి ఇష్యూస్ డీల్ చేస్తాం, లైక్ ల్యాండ్ ఇష్యూస్ కానీ, ROR related issues, land grabbing issues, encroachment issues. So ఇలాంటివి ఏవైనా మీకు సర్వే నెంబర్ ఏమైనా మార్చాలి, రీసర్వే ఇష్యూస్ ఏమైనా, ఒకవేళ మీ విలేజ్లో రీసర్వే గ్రీవెన్స్కి సంబంధించి సదస్సు ఏమైనా జరగకపోతే వీటిలో వచ్చి మీరు మీ రిప్రజెంటేషన్ని పెట్టుకోవచ్చు. సో ఫస్ట్ మేమైతే మా ఆఫీస్ స్టాఫ్కి కానీ చెప్పడం, ఫస్ట్ దీని గురించి అవేర్నెస్ క్రియేట్ చేయాలి త్రూ పాంప్లెట్స్ కానీ, ఇంకా గవర్నమెంట్ ఆఫీసెస్లో లైక్ గ్రామ పంచాయత్ లెవెల్లో, ఇంకా తహసీల్దార్ ఆఫీసెస్లో, పోస్ట్ ఆఫీస్ దగ్గర ఇలానని పాంప్లెట్స్ ప్లస్ పోస్టర్స్ దీని రిలేటెడ్ పెట్టి విలేజర్స్కి ఫస్ట్ అవగాహన కల్పించాలి. అండ్ నెక్స్ట్ వచ్చి త్రూ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కూడా అవేర్నెస్ కల్పించాలి.